దేవుని బిడ్డలారా, ఈ దినము లూకా ఆరు పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానిద్దాం. ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుచుండెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మన దేవుడు స్వస్థపరచు దేవుడు. యెహోవా రాఫా అని ఆయనకు పేరు. దేవుని బిడ్డలారా, ఆయన ప్రతిది కూడా బాగు చేయువాడు, స్వస్థపరిచే దేవుడు. ప్రతి వ్యాధి నుండి, ప్రతి రోగము నుండి దేవుడు స్వస్థపరచువాడు. అనారోగ్యముతో, బలహీనతతో బాధపడుతూ ఉన్నప్పుడు దేవుని ఆశ్రయిస్తే దేవుడు నిశ్చయముగా మన రోగములను తీసివేయును. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మనల్ని రక్షించడానికి, మనల్ని స్వస్థపరచడానికి కల్వరి శిలువలో ఆయన మన రోగములను, మన యొక్క వ్యసనములను, మన బలహీనతలను భరించెనని వాక్యము సెలవిస్తా ఉంది. కాబట్టి ఆయన భరించినాడు కాబట్టి ఆయన స్వస్థపరుస్తాడు. దేవుని బిడ్డలారా, మనము ఆయనను ఆశ్రయిద్దాం, ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేద్దాం. ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు గనక ఆయన సమస్తము బాగు చేస్తాడు. దేవుడు అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచునుగాక. ఆమేన్.